Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన పెళ్లి కూతురు బ్లౌజ్ అండి. పెళ్లి కూతురు బ్లౌజ్ ఆల్ ఓవర్ వర్క్. మొత్తం బ్లౌజ్ అంతా వర్క్ చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు, కొంచెం మోడ్రన్గా, అంటే ఇప్పుడు అందరూ అంటున్నారు కదండి చాలా స్టైలిష్గా మోడ్రన్గా చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు పూస థ్రెడ్ ఏమీ యూజ్ చేయకుండా ఓన్లీ స్ప్రింగ్తోనే అండి. బ్లౌజ్ అంతా కూడా మీరు ఎక్కడ చూసినా సరే ఓన్లీ స్ప్రింగ్ కట్ బీడ్సే ఉంటాయి, స్టోన్స్ ముత్యము అంతే. థ్రెడ్ అనేది ఎక్కడ యూజ్ చేయలేదండి. థ్రెడ్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా బ్రైడల్ వర్క్ అంటారు చూసారా, ఇది వీటిని బ్రైడల్ వర్క్ అంటారండి. బ్రైడల్ వర్కే ఇది, బ్రైడల్ వర్క్ అంటారండి వీటిని. థ్రెడ్ అనేది యూజ్ చేయకుండా పూస, కుందను, స్ప్రింగు, కుందను అంటే కుందను కూడా కాదండి, చాలా తక్కువ యూజ్ చేసాం కుందను కూడా. జార్కాన్స్ అండి పెట్టాము, అది కూడా అక్కడక్కడ ఒక్కొక్కటే కనపడుతుంది. మీరు మ్యాక్సిమం నెమల దగ్గర కనపడుతుంది. ఎక్కడా కూడా కుందను కూడా అనేది లేకుండా చాలా నీట్గా ఉండే వర్క్స్ అండి ఇవన్నీ బ్రైడల్ వర్క్స్. మన దగ్గర బ్రైడల్ వర్క్లు కూడా చేస్తామండి. మీకు ఎలాంటి వర్క్ కావాలన్నా, అందులో ఇంకొకటి కూడా చెప్తున్నానండి, మన ఒంగోలులో ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కన ఉన్న వాళ్ళకి మీకు టూ డేస్లో వర్క్ కావాలన్నా, టూ డేస్లో స్టిచ్చింగ్ కావాలన్నా బ్లౌజ్ వర్క్ చేసి ఇస్తానండి. టూ డేస్లో అండి, కంపల్సరీ టూ డేస్లో మాకు అర్జెంటు ఈ బ్లౌజ్ టూ డేస్లో కావాలంటే మీకు వర్క్ చేసి ఇస్తాను తప్పకుండా. ఒంగోలు చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళైనా సరే, ఒంగోలులో ఉన్న వాళ్ళైనా సరే మీకు కావాలంటే నన్ను ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా నా వీడియోస్లో ప్రతి చోట కాకపోయినా ఏదో ఒక వీడియోలో ఫోన్ నెంబర్ అనేది ఉంటుందండి. ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏదైనా డిజైన్స్ కావాలంటే, ఇది ఎంత పడుతుంది, ఎంత కాస్ట్ పడుతుంది, ఎన్ని డేస్లో మీరు మాకు ఇవ్వగలరు అనేది. బాగా హెవీ వర్క్ అయితే త్రీ డేస్ పట్టిద్దండి. ఇట్లా ఆల్ ఓవర్ వర్క్స్ అయితే కంపల్సరీ త్రీ డేస్ పట్టిద్ది. కాదు ఇది కూడా మాకు టూ డేస్లో కావాలి అని అనుకుంటే మటుకు మీకోసం నేను ఎక్స్ట్రా వర్కర్స్ని పెట్టైనా చేపిచ్చిస్తాను. సీజన్ టైంలో కానీ, సీజన్ లేని టైంలో కానీ, ఏ టైంలో అయినా సరే అండి, వర్క్స్ అనేది మా దగ్గర కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. కంటిన్యూగా మీకు ఎప్పుడు కావాలన్నా సరే మగ్గం వర్క్ అనేది అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర. ఇది వచ్చేసరికి ఇంకోటి సింపుల్ వర్క్ అండి. సింపుల్ అంటే సింపుల్ కాదు, ఇది కూడా అలాంటిదే అండి. నెక్ అంతా కట్ వర్క్ వచ్చేసింది మొత్తం. కుందన పూస అండి, పూస స్ప్రింగ్, పూస స్ప్రింగే దీంట్లో కూడా ఎక్కువ యూజ్ చేసాము. అక్కడ జస్ట్ ఆ ఫ్లవర్ దగ్గర ఒక్కటే దారం వచ్చింది, మిగతాదంతా కూడా పూస కుందనే అండి. పూస చెంకి స్ప్రింగ్ అండి, కుందన్ కాదు సారీ, పూస చెంకి స్ప్రింగ్. చూసారా మొత్తం గోల్డే అండి. శారీలో కలర్ వద్దండి మాకు, మొత్తం గోల్డే యూజ్ చేయమని చెప్పారు కస్టమర్. సో కస్టమర్ ఎలా చెప్తే అలాగండి. మనకి శారీలో కలర్ కాకుండా ఓన్లీ గోల్డే యూజ్ చేసాము. ఇలా యూజ్ చేస్తే ఏంటంటే గోల్డ్ వర్క్ ఎందుకు అడుగుతారంటే, ఒక బ్లౌజ్ ఒక శారీ మీదకే కాకుండా రెండు మూడు బ్లౌజెస్ మీద కూడా వేసుకోవటానికి వీలుగా ఉంటుందని చెప్పేసి చాలామంది ఇలా గోల్డ్ ఒక్కటే చేయించుకోవటానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారనమాట. ఇది పింక్ కలర్ అండి. ఈ వీడియోలో షేడ్ అవుతుంది, మనకి రెడ్ కలర్ లాగా పడుతుంది, కానీ ఇది యాక్చువల్లీ ఇదిగోండి ఇప్పుడు దగ్గరగా చూస్తే అర్థమవుతుంది పింక్ కలర్. ఈ బ్లౌజు పింక్ మీద మొత్తం గోల్డ్ వర్క్ వచ్చిందనమాట. ఇలాగే పింక్ కానీ గ్రీన్ కానీ వాటి మీద గోల్డ్ వర్క్, పింక్ ఎక్కువ గోల్డ్ చేయించుకుంటారండి. ఎందుకంటే పింక్ అనేది ఈ మధ్య కామన్గా అన్నిటి మీదకి పనికొస్తుంది కాబట్టి పింక్ ఎక్కువ చేయించుకుంటారు. So thank you for watching అండి. Please subscribe my channel.